మోటార్ సైకిళ్ల దొంగతనాల కేసుల్లో పోలీసులు కఠిన చర్యలు తీసుకోవాలి అని కాకినాడ జిల్లా పిఠాపురం తెలుగుదేశం పార్టీ ఇంచార్జి ఎస్వి ఎస్ఎన్ వర్మ డిమాండ్ చేశారు. పార్టీ కార్యాలయంలో ఆయన మీడియా సమావేశంలో మాట్లాడారు. జంగారెడ్డిగూడెం పోలీస్ స్టేషన్ పరిధిలో మోటార్ సైకిల్స్ దోపిడీకి పాల్పడిన వారి నుంచి సుమారు ముప్పై ఐదు మోటార్ సైకిళ్లను పోలీసులు స్వాధీనం చేసుకున్నారని, అయితే ఈ కేసులో అసలు దొంగల్ని వదిలేశారని, ఈ విషయంలో అమాయక రైతులే మోసపోయారని చెప్పారు. దొంగల నుండి డబ్బు రికవరీ చేసి వాటిని రైతులకు అందజేయాలన్నారు. అసలు నిందితులను విడిచిపెట్టడం వల్ల ఇంకా మరిన్ని ఘటనలు జరిగే ప్రమాదం ఉంది అని వర్మ ఆందోళన వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో సోము సతీబాబు, పిల్లి చిన్న, నామా దొరబాబు, కోరుప్రోలు శ్రీను తదితరులు పాల్గొన్నారు.
అండి, దొంగతనాల విషయం ఇది మంచి పరిణామం. అంటే ఎక్కడ కాలేజీల దగ్గర చూసినా పవన్ కళ్యాణ్ గారు చెప్పినట్టు ఈ గంజాయి కార్యక్రమాలు అన్నవి జరుగుతున్నాయి. ఒక పిఠాపురం కాదు, టోటల్ ఓవరాల్గా జిల్లా ఎక్కడ ఏ కాలేజీలు చూసినా యువత తప్పుద్రోవ పట్టడానికి ముఖ్య కారణం ఈ గంజాయి అవైలబిలిటీ. దాని మీద ఉక్కుపాదం పెట్టవలసిన బాధ్యత పోలీసుకు ఉంది. అదేవిధంగా దొంగతనం, దానికి మంచి ఉదాహరణ ఒకటి చెప్తా. జంగారెడ్డిగూడెంలో ఒక వ్యక్తిని అరెస్ట్ చేస్తే ఆ వ్యక్తికి ఒక మార్కెటింగ్ టీం మన జిల్లాలో ఉంది. మోటార్ సైకిల్ దొంగతనం చేసి మార్కెటింగ్ టీం ముప్పై ఐదు మోటార్ సైకిళ్ళు దొంగ దొంగతనం జరిగింది. ముప్పై ఐదు సైకిళ్ళు మోటార్ సైకిల్.